చాసోని నేను ఎప్పటి నుంచి ఎరుగుదును? అక్షర జ్ఞానం తెలిసాక కూడబలుక్కుని తెలుగు చదవడం మొదలుపెట్టిన రోజు నుంచి నాకు chaso తెలుసు. ఆ వయసులోనే చిన్నాది కథని అని మధ్య మధ్య బెక్కుతూ మళ్ళీ మళ్ళీ లెక్కకి మించిన సార్లు చదివాను. బోధపడి చదివానా? అబ్బే, పోనీ కథంతా చదవగలిగానా? అది లేదు. ఆ కథలో నేను ఉన్నాను. నాతో పాటు ఇత్తిబామ్మ గారు, రాజునాన్న, పిన్ని ఉన్నారు. నారాయణ బాబు, రోణంకి మాస్టారు ఉన్నారు. చిన్నని నేనే. అదే అది అందుకే కథలో కొరుకుడు పడని మాటలు, ఇంగ్లీషు ఫ్రెంచ్ పాటలు అర్థం కాని చోట్ల అన్నీ దాటేసి నాకు నోరు పట్టే చోట, నాకు ఎక్కువ నచ్చే చోట మళ్ళీ మళ్ళీ చదువుకునేదాన్ని. రాజునాన్న పిన్ని దగ్గర పందిరి మంచం మధ్యస్థంగా పడుకోవడం, అర్ధరాత్రి అయ్యేసరికి పరుపు దుప్పటి కూడా తడిసి చలేసి లేపడం, పాలు తాగి ఇత్తిబామ్మ గారి ముసుగులోకి మళ్ళీ ఉద్ధరించడానికి దూరడం గురించి చదివి ఇహిహి అని నవ్వుకునేదాన్ని. మా అమ్మే చంపింది, మా అమ్మే చంపిందని వెక్కిరింతగా పాడి మా సంబరపడిపోయేదాన్ని. చిన్నా నీ కళ్ళు అని నారాయణ బాబు పాడడం, రోణంకి మాస్టారు ఫ్రెంచ్ గేయం ఆలపించడం, వాళ్ళిద్దరూ కలిసి ఇంగ్లీష్ పాటలతో మా సావిడిని ఎగరకొట్టడం నా చిన్నతనపు జ్ఞాపకాల్లోని చెరగని ముద్రలు. అదిగో ఆ చిన్న వయసులోనే నేను chaso లోకంలోకి అడుగుపెట్టాను. chaso లోకంలోని మనుషులు అందరినీ తెలుసుకోవడం మొదలుపెట్టాను. గేటు చప్పుడు గేటు చప్పుడు అయ్యి అవ్వడం, ఆడుకుంటున్న దాన్నల్లా నాన్నోయ్ గుండ్రమొహం వచ్చాడు అని గట్టిగా అరుస్తూ రివ్వున లోపలికి పరిగెట్టుకు వెళ్ళి చెప్పడం, తప్పు అలా అనకూడదు, ఏమన్నా అనుకోడు, అతనికి వినపడగలదు అని అమ్మో బామ్మో దెబ్బలాడడం, గుండ్రమొహమే కదేంటమ్మా అని నేను సాగదీయడం బాగా జ్ఞాపకం. ఆ గుండ్రమొహం ఆరుద్ర. తర్వాత తర్వాత ఆరుద్ర గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఇంట్లో అందరూ గుండ్రమొహం అనేవారు. వీధి వీచిడి మెట్లకి స్తంభానికి ఆనుకున్న గోడగుర్రం ఎక్కుతూ దిగుతూ ఆడుకుంటూ ఉంటే మీ అయ్య నేడా అని యాస భాషలో అడిగే దొరటోపి రోణంకు, నాన్న ఉన్నాడా అంటూ శెట్టీశ్వరరావు, బొమ్మిరెడ్డిపల్లి సూర్యారావు, తంబళ్ళ సూర్యారావు, ఎవరో ఒకరు, ఎస్ఎస్ మాస్టారో, ఆనా మాస్టారో, అవసరాలు సూర్యారావు, తోలేటో, అంటాకుల పైడిరాజు, గిరజాల జుట్టు, రిమ్ములేని కళ్ళద్దాలు, చేత్తో పైపుతో నారాయణ బాబు, మధ్య మధ్య వచ్చే శ్రీశ్రీను సాయంత్రం పూట మా ఆటకు అడ్డంగా ఆ వీధి మెట్ల మీద కూర్చుని బాతాకాని మొదలుపెట్టేవారు. ఒకరిని ఒకరు కసురుకుంటున్నట్లు మాడుకునే మాట్లాడుకునేవారు. ఒక్కొక్కప్పుడు ఒకరినొకరు కలబడి కొట్టుకుంటారా అని అనిపించేది. ఆ వీధి చీడి మెట్ల మీద కూర్చుని వాళ్ళు చేసే వాగ్యుద్ధాల్లోంచి విప్లవాత్మకమైన సాహిత్యపు వెల్లువ యావదాంధ్రదేశాన్ని ముంచెత్తుతుందని నా చిన్ననాటి ఆలోచనలకి అందలేదు. శ్రీశ్రీ వచ్చాడంటే తాను రాసిన ఏదో కొత్త కవిత పట్టుకొచ్చాడన్నమాటే. మహాప్రస్థానానికి తోడిగా తోడుగా రుధిరజ్యోతి కవితలు, ఒకదానితో ఒకటి పంతం వేసుకుని నేను పుట్టక పూర్వం నుంచి నా చిన్ననాటి వరకు మా ఇంట్లో ఘోష పెడుతూ ఉండేవి. రోణంకి వారి ఆ జర్మన్ ఫ్రెంచ్ కవిత్వంతో సాహిత్యంతో మా వీధి గుమ్మం మెట్లు నినదించేవి. ఆ చర్చల్లోంచి వచ్చినవే మహాప్రస్థానం, రుధిరజ్యోతి, chaso కథలును. అసలు చర్చలు వాళ్ళు చేసేటప్పుడు నేను పుట్టలేదు. ఆ తొలినాటి వాళ్ళ చర్చల సమయానికి నేను పుట్టి ఉండి ఉంటే వాటిని అవగాహన చేసుకునే తెలివిడి ఉంటే ఎంత బాగుండేది అని ఇప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది. నాకంటే ముందే పుట్టి వాళ్ళ వాదులాటల్ని, తలతిక్క చర్చల్ని అవగాహన చేసుకుని జీవితంలో అర టిక్కెట్టు మీద ప్రయాణం చేస్తున్న రోజుల్లో నిండి టిక్కెట్టు కొనుక్కోమని చెప్పిన చాసోని సాహిత్య గాడ్ ఫాదర్గాను తన కూర్పుకి వెనుకనున్న చేతి చలవగా రోణంకిని పొందినవాడు ఆరుద్ర. ఒక చేత్తో విక్టర్ హ్యూగోను ధరించి రెండో చెయ్యి టక్ చేసిన ఫుల్ ప్యాంట్ జేబులో పెట్టుకుని తన మస్తిష్కంలో శతాబ్దాల తరబడి మానవుడు పెంచుకున్న జ్ఞానాన్ని జాగ్రత్త చేసి నిత్యం పారే సెలయేళ్ళ లాంటి పుస్తకాలను నింపుకుని చాసర్ నుండి బార్కర్ వరకు రాసిన పద్యాలకి, షేక్స్పియర్కి, కీట్స్కి, షెల్లీకి, జాయిస్కి జాయిస్కి ఠాగూర్కి, శ్రీశ్రీ కృష్ణశాస్త్రులకి, అంతెందుకు అప్పుడే గొంతు విప్పిన యువకవి ఆరుద్ర మెదడికే దర్పణంగా bald head Lloyd George S S Webster గారితోనూ తన ఎర్రని హస్తాల్లో టిఎస్ ఇలియట్ మెకాలిటీ పిల్లి లాంటి అల్లరి పిల్లాడు తలతిక్కన్న సోమయాజి chaso విజయనగరం వీధుల్లో పార్కుల్లో వాదులాడే రోణంకి మీద ఆ రోజు ఆరుద్ర ఆ రోజుల్లోనే పద్యం రాసుకున్నాడు. chaso, నారాయణ బాబు, రోణంకి తదితరుల వాదులాటలు అర్థం కాకపోయినా తెలుగులో వాళ్ళు ఆలాపించే గేయాలు నా నోటికి వాటంతటవే వచ్చేసేవి. వాళ్ళు షైరీకి వెళ్ళిపోయాక వాళ్ళని అనుకరిస్తూ ఆడుకునే ఆ గేయాల్ని గట్టిగా పాడుతూ ఉండడం, ఆ పాడడము ఆటలోని భాగమే అయింది, అవడము జరిగింది. ముఖ్యంగా ఆటకి అనుగుణంగా పిల్లలం మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అంటూ మెట్లు ఎక్కుతూ దిగుతూ గేట్లోని ఆవరణంతా కదం కదం తొక్కేవాళ్ళం. గేట్లో గడ్డి మీద నడుస్తూ నారాయణ బాబు పాడినట్టు పాడడానికి ప్రయత్నిస్తూ నడవండి నడవండి నా మించి నడవండి గడ్డి పరకను గడ్డి పరకను అని గట్టిగా పాడేవాళ్ళం. చిన్నాజీ కథని కూడబలుక్కుని చదివినట్టుగానే కూడబలుక్కుని కూడబలుక్కుని ఆ చిన్నప్పుడు నేను ఎంతో ఇష్టపడి చదివిన కథ ఆరుద్ర పిల్లి కూన కథ, గుండ్రమొహం కథ అంటూనే చదువుకునేదాన్ని. సహం బోధపడి సహం బోధపడి నా వయసు దాటి క్రమంగా జ్ఞానం పెరుగుతున్న వయసులో చిన్నాజీ కథ తర్వాత మరో మూడు కథలు అస్తమానం చదువుకుంటూ ఉండేదాన్ని. మూడు కథలు అంటే ఇప్పటికీ నాకు ఇష్టమే. ఎందుకు పారేస్తాను అన్న కథ చదువుకుంటూ నేనే అందులో కృష్ణుడిని అయిపోయేదాన్ని. రథయాత్ర చదువుతూ ఆ అబ్బాయిని నేనే అనుకునేదాన్ని. కుంకుడాకు చదువుతూ గవిని అయిపోయేదాన్ని. ఎందుకు పారేస్తానా నా కథలో ఆఖరి వాక్యాన్ని పప్ప పారీ లేదు నాన్న, జేబులో ఉన్నా ఎందుకు పారేస్తాను నాన్న అని బెక్కులు బెక్కుతూ కృష్ణుడు అన్నట్టుగా ఏడవడం, రథయాత్ర కథలో అబ్బాయితో పాటు మాస్టర్ గారి సంకలో పిల్లాడి ముక్కు తుడిచి తొడ మీద పంచికి తుడుచుకుంటూ ఉంటే చీచి మాస్టర్ గారు కూడా ఇలాంటి పనులు చేస్తాడా అనుకోవడం, మాస్టర్ గారికి పెళ్ళాం పిల్లలు ఉంటారా అని నిజంగా ఆశ్చర్యపోవడం, కుంకుడాకులోని యాసభాష అంటే మహా ఇష్టపడడం, తల్లి నిన్ను దలంచి సరస్వతి నమత్తుభ్యం పదహారు తొంభై ఆరు అని బలో చదివినట్టు చదవడం, గవిరినైపోయి గట్టిగా ఓ నంజ కొడుకో నాను కాను, ఓలమ్మో నాను కాను, ఓ నంజ కొడుకో అని కోపంతో ఏడుపుతో భుక్తగారిని తిట్టడం, కృష్ణుడు అబ్బాయి గౌరి పిల్లలవడాన్ని, ఆ కథల్లో పిల్లలతో సంబంధించిన సంగతులు ఉండడాన్ని వాళ్ళతో మమేకం అయిపోయేదాన్ని. అలా మమేకం అయ్యేటట్టు చేయగలిగిన నేర్పరితనం, కథలోని సన్నివేశంలోకి ఆ పాత్రలోకి లాక్కుపోయే గుణం ఆ కథలు రాసిన chaso అని అప్పుడు నాకు తెలియదు. సన్నివేశాన్ని, సన్నివేశంలో జరిగిన దాన్ని నాటకీయతతో సహా ఆయా వ్యక్తుల స్వభావంతో పాటు ఊహలో చూడడం, ముందస్తుగానే ఇలా అవుతుంది, ఇలా అవబోతుందని తెలుసుకోవడం నేర్చుకున్నాను. ఈ ఊహల అల్లికని నేర్పింది చాసోని. ఎప్పుడు నేర్పాడు, ఎలా నేర్పాడు? రోజు రాత్రి పందిరి మంచం మీద పడుకుని నా చేత బాబీ చేత కాళ్ళు పట్టించుకునేవాడు. నేను బాబీ ఇది నా కాలంటే ఇది నా కాలు అని తన రెండు కాళ్ళని పంచుకునేవాళ్ళం. ఒకరి కాలు మీద మరొకరు ఎక్కి తొక్కి తొక్కడానికి వీల్లేదు. గోడ పట్టుకుని నాన్న కాళ్ళ మీద నడిచేవాళ్ళం. అలా నడవటానికి మాకు లంచం తను చెప్పే కథలు. కథగాని ఆపాడా కాలి మీద మన నడక టక్కని ఆగిపోయేది. కథలు మొదలు పెడితేనే నడక మొదలయ్యేది. రోజు ఎన్నెన్ని కథలు చెప్తాడు. అప్పటికప్పుడు కల్పించి ఏవేవో తమాషాలు చెప్పేవాడు. మేము ఇతనం తక్కువ తిన్నామా, మాకు నిజం కథే కావాలి అని గోల చేసేవాడు. నిజం కథ అంటే వాస్తవానికి దగ్గరది, నమ్మడానికి వీలుగా ఉన్నది అని మా అర్థం. అచ్చమ్మ బుచ్చమ్మ కథలు అడ్డదిడ్డంగా కల్పించి చెప్తే ఊరుకునేవాళ్ళం కాదు. బోల్తా కొట్టిద్దామని చూస్తున్నావు, ఉరుడి తినిపిద్దాం అనుకుంటున్నావు, మాకు అక్కర్లేదని కాళ్ళు తొక్కడం మానేసి నిల్చుండిపోయేవాళ్ళం. కాళ్ళు పడుతూ కథలు వింటూ కథలు అల్లడం నేర్చుకుంటున్నాను కానీ ఊహాశాలిత్వాన్ని పెంచుకుంటున్నాను కానీ నాకు తెలియదు. నాన్న పాఠం చెప్తున్నాడని తెలియదు. కాళ్ళు పట్టడం, కథలు వినడం ఆటగా ఉండేది. ఒకరోజు మా ఆట భలే రంజు కట్టింది. ఆ వేళ నారాయణ బాబు నాన్న మాట మీద మాట వచ్చి పందెం కట్టుకున్నారు. గుంట నాగమ్మల చేత తొక్కించుకోవడం కాదు, చేతైతే పెద్దవాడిని ఎవరినైనా కాళ్ళ మీద నిలబెట్టుకుని తొక్కించుకు చూపించు, నీ బడాయి తేలిపోతుంది అన్నాడు నారాయణ బాబు. ఎవడో ఎందుకు రా, నువ్వే నా కాళ్ళు తొక్కు అన్నాడు నాన్న. మేము గబగబా మంచం దిగిపోయాం. అంత ఎత్తు భారీ నారాయణ బాబు పందిరి మంచం మేము ఎక్కి గోడ పట్టుకుని నాన్న కాళ్ళ మీద నడిచాడు. చప్పట్లు కొడుతూ మేము పిల్లలు ఒకటే గోల చేసాం. మా గోలకి రాజునాన్న పరిగెట్టుకొచ్చాడు. నయం ఏ నరవన్నా ఒడ్డెక్కగలదు అని ఇంట్లో బామ్మ వాళ్ళు నోళ్ళు నొక్కుకున్నారు. రోజు పొద్దున్నే నాన్న కసరత్తు చేసేవాడు. తన కాళ్ళు ఎర్రగా ఉన్న ఇనపగడ్డిల్లా ఉండేవి.
అందుకే అంత భారీ నారాయణ బాబుని ఎంతసేపు తొక్కినా భరించేవాడు. నాన్న నారాయణ బాబు నీకేం తెలుసు, నీ మొహం అంటే నీ మొహం అని ఓహర్నొహరు అనుకునేవారు. వాడి మొహం వాడికేం తెలియదు, వాడిని ఏమి అడక్కు అని ఒకరి గురించి ఒకరు చెప్పేవారు. నాన్నకి చెప్పకు, ప్రారంభం ఇలా ఎలా ఉండాలో నేను చెప్తాను, కథ ప్రారంభించడమే కష్టం, ఇదిగో ఇలా రాయాలి రాసుకో అని నారాయణ బాబు నేను రాద్దామని కథ కథకి ఓ రెండు పావుటావుల మేరకు చెప్పి ఈ కథకి బంగారు మానవత్వం అని ముందే పేరు కూడా పెట్టేశాడు. నాకు నారాయణ బాబుకి ఇది అలవాటే. నాన్నకి తెలియకుండా నారాయణ బాబు ఎలా చెప్తే అలా చేసేదాన్ని. చేసిన పనిని తర్వాత నారాయణ బాబు నాన్నకి చెప్పి ఓహో అని గట్టిగా నవ్వేవాడు. బాగా చిన్నప్పుడు నన్ను గంట స్తంభం దగ్గర మేడ మీద ఉన్న ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి తనే ఫోటో తీయించి నా కథని ఫోటోని జతపరుచుకుని, నాన్నకి చెప్పకు, బాలలో నీ కథ ఫోటో వచ్చాక వాడికే తెలుస్తుంది అని నారాయణ బాబు మద్రాసు వెళ్ళిపోతే ఆ సంగతి ఎవరికి చెప్పకుండా రహస్యంగా ఉంచాను. నేను నాలుగో క్లాస్ చదువుతున్న రోజులు నేను రాసిన ఆ కథ నాన్న అన్న మాస్టర్ వినడం అయితే విన్నారు, కానీ నారాయణ బాబు దాన్ని అచ్చు చేయించబోతున్నాడని అచ్చు వేయించబోతున్నాడని వాళ్ళకి తెలియదు. బాలలో అచ్చుపడ్డ తర్వాత నారాయణ బాబు అలలు అలలుగా మెట్లు మెట్లుగా నవ్వే తన నవ్వుతో మా సావిడిని కంపింపజేస్తూ నేను చిన్న జట్టు, అది నా మాట వింటుందన్నాడు. దాన్ని తగలేస్తున్నావు అని నాన్న కసిరాడు. అందుకే నారాయణ బాబు చెప్పినట్టు బంగారు మానవత్వం ఆ రెండు పావుటావులు నాన్నకి వినిపించారు. అవి నేను రాసినవే అని నాన్న అనుకున్నాడు. బుర్ర వాచేటొచ్చి వాటి పెట్టాడు. ఆ రెండు పావుటావులు చించి అవతల పారే ఏడ్చినట్టుంది. ఆ ఉపోద్ఘాతం ఏమిటి? మానవత్వం మీద వ్యాసం రాస్తున్నావా? జ్ఞా కథకి డైరెక్ట్ అప్రోచ్ ఉండాలి, కన్సీల్మెంటే ఆర్ట్. గురజాడ వారి పుస్తకం సూర్యారావు ఇచ్చింది చదివేమో, మరి ఇలా రాసి తగలెట్టావే అన్నాడు. గురజాడ అప్పారావు గారి పుస్తకం వారి సొంత పుస్తకం short lessons in story writing అన్న దాన్ని అవసరాలు సూర్యారావు తీసుకొచ్చి ఇచ్చాడు. బ్యారీ పెయిన్ రాసిన ఆ పుస్తకాన్ని లిటరరీ కరస్పాండెన్స్ కాలేజీ లండన్ వాళ్ళు పంతొమ్మిది వందల ఏడులో వేశారు. చిన్న పుస్తకం. గురజాడ వారి పుస్తకమేమో దాన్ని నాన్న ఎంతో పవిత్రంగా ఇప్పటికీ తన దగ్గర పదిలంగా దాచుకున్నాడు. అప్పారావు గారు తన పేరు స్వకస్తూరితో ఆ పుస్తకం మీద రాసుకోవడం అయితే రాసుకోలేదు, కానీ అర్ధచంద్రాకారంలో జీవి అప్పారావు విజయనగరం అని ఇంగ్లీష్లో ఉన్న రబ్బర్ స్టాంపును మొదటి పేజీలోనే కాదు ప్రతి చాప్టర్ పేజీ మీద వేసుకున్నారు. అందులో కథను అల్లడానికి ఎలా ఆలోచించాలో, స్టైల్ అంటే ఏమిటో, సన్నివేశంలో, సంఘటనలో, పాత్ర చిత్రంలో, స్టైల్లోని బానాలిటీ బ్యానాలిటీని అదే రహస్యహీనతని ఎలా పరిహారం పరిహరించుకోవాలో, కథా వస్తువు గురించి, ముడి వస్తువు గురించి చెప్తూ వస్తువుని ఎలా ఎన్నుకోవాలో, సంభాషణ రాసే పద్ధతి ఏమిటో, వీటన్నిటి గురించిన చర్చ ఉంది. ఆ చాప్టర్లలో the concealment of art మీద ఓ చాప్టర్ ఉంది. ఆ కథని మళ్ళీ మళ్ళీ రాసి మళ్ళీ మళ్ళీ వినిపించాను. కథ వినిపించినప్పుడల్లా ఏదో కొత్త సంగతి తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాను. పాత్ర ప్రవర్తన ద్వారా పాత్ర స్వభావం తెలియజేయాలి. రచయిత డైరెక్ట్గా చెప్పకూడదు, పాత్ర ప్రవర్తన ద్వారా ధ్వనింప చేయాలి. వాడు బీదవాడని రాస్తే కుదరదు, ఆ బీదరికాన్ని చూపెట్టాలి, వాడి దీనత్వాన్ని చూపెట్టాలి. దైన్యమైన సంగతి చెప్పినప్పుడు ఆ దైన్యాన్ని కలిగేటట్టు చేయాలి, కానీ ఆ పాత్ర దీనంగా ఉందని రచయిత చెప్పి ప్రయోజనం లేదు. దారిద్ర్యంతో వచ్చిన లేఖితను అడుక్కునే గుణంతో వాడి స్వభావాన్ని చెప్పగలగాలి. అప్పుడే పాత్రలు పాత్రలు సజీవంగా వస్తాయి. రచనా ప్రక్రియలో నేర్చుకున్న సంగతులు. ఆ కథని నేను మళ్ళీ మళ్ళీ రాస్తున్నానని తాను చెప్పిన కథ రెండు పావు టావుకావులు చింపి చింపేశానని నారాయణ బాబుకు తెలుసు. దాన్ని అలా అదరగొట్టి ఏదో రాసింది, ముందే పెర్ఫెక్షన్ ఎలా వస్తుంది అని నాన్న దెబ్బలాడాడు. నీ మొహం నీకేం తెలీదు, పెర్ఫెక్షన్ కోసం తా తాపత్రయపడ్డ నేర్పించొద్దు. రెండు కథలు అచ్చి అవగానే అచ్చయ్యి అవగానే తాను రాతకర్తననే అహంభావం పెరిగిపోతుంది. తాను రాసిందే బ్రహ్మాండంగా ఉందని అదే రైట్ అనుకుంటుంది. జ్ఞానం కలగజేయాలి కానీ అజ్ఞానాన్ని పెంచకూడదు అన్నాడు నాన్న. ఆఖరికి ఆ కథ బంగారు మానవత్వంగా కాక బంగారపు ఉంగరంగా బయటకు వచ్చింది. మానవత్వం గురించి ఒక వాక్యం అంటే ఒక్క వాక్యం అన్నా రాయలేదు. కథలోంచి నేను చెప్పాలనుకున్నది దానంతట వ్యక్తమైంది. నేనేం సొంతంగా ఉపోద్ఘాతంగాను నేనేం సొంతంగా ఉపోద్ఘాతంగాను చెప్పలేదు, ఉపసంహారంగాను చెప్పలేదు. కథ ఎలా రాయాలి, వస్తువుని ఎలా మలచాలి, ఎంతో చిన్న పరిధిలో సంక్షిప్తాతి సంక్షిప్తాప్తి సంక్షిప్తంగా రాస్తున్న కథలో వచ్చిన పాత్రల స్వభావాలని కథకి అవసరమైన మేరకే ఎలా బాగా చెప్పచ్చు, కథ రాసేవాడు ఎక్కడా కనిపించకుండా మరుగునే ఉండి తన జీవిత దృక్పథాన్ని ఎలా స్పష్టపరచవచ్చు, తాను నమ్మే సిద్ధాంతాన్ని జీవితంలో మిళితం చేసి ప్రచారం చేస్తున్నట్టు కాకుండా కళాత్మకంగా ఎలా చెప్పచ్చు, ఈ విషయాలన్నింటినీ అప్పటా అప్పటా తెలుసుకుంటూ వచ్చాను. chaso లో కథకుడే కాదు, టీచరు దాగి ఉన్నాడు. చాసోకి కథలు బాగా రాయడమే కాదు, ఎలా రాయకూడదో చెప్పడం కూడా బాగా వచ్చు. వాక్యం వాక్యం చదివి మాట మాటకి తప్పులు చెప్పుకుంటూ చెప్పుకుపోతూ ఉంటే కలం పట్టిన వాళ్ళు బెంబేలు పడిపోతారు. నేర్చుకుందామన్న తపన ఉన్నవాళ్ళు, విద్యను పట్టుకుందామన్న కోరిక గాఢంగా ఉన్నవాళ్ళు chaso దగ్గర కథలు చదివి తప్పొప్పులు తెలుసుకుని మంచి కథకులుగా నిలవగలిగారు. వాళ్ళలో పూసపాటి కృష్ణరాజు, బరాబు, పతంజలి, ఆఖరికి నేను కూడా ఉన్నాం. కథ బాగుందనో బాగులేదో అని చెప్పగలను, కానీ ఎందుకు బాగులేదో, దేని నుంచి బాగులేదో నేను చెప్పలేను. బాగులేదంటున్నాను, ఎందుకు బాగులేదో నువ్వే ఆలోచించి సరి చేసుకో అంటాడు రోనంకి. ఎందుకు బాగాలేదో ఆ లోపాన్ని పట్టుకుని చూపగట్టగలే చూపెట్టగలిగే శక్తి చాసోకుంది. వృద్ధిలోకి రాయబో రాబో రాబోయే యువతరానికి ఏం చెప్పాలో తెలుసు. బంగారపు ఉంగరం కథ పూర్తయ్యాక నారాయణ బాబు ఇద్దరు నారాయణ బాబు నాన్న ఇద్దరు ఒకటే మాట చెప్పారు. ఎప్పుడు ప్రపంచంలోని మహారచయితలతో పోల్చుకో, వాళ్ళ రచనలతోని రచనలు సరిపోల్చుకు చూసుకో, నువ్వు ఎదగడానికి అది కొలవద్ద. తక్కువ తక్కువ వాడితో సరిపోల్చుకుని గొప్పదాన్ని అయిపోయాను అనుకుంటే ఎక్కడ ఎక్కడున్న గొంగడి అక్కడే ఉంటుంది. అభ్యాసం అవసరం.
జ్ఞాపకం ఉంచుకో. ఈ విషయంలో నారాయణ బాబు నాన్నతో ఏకీభవించాడు. వాడి మొహం వాడు చెప్పింది వెనకనలేదు. అభ్యాసం లేదే ఏ కళ కట్టు పట్టుబడదే. చిన్న నాన్న చెప్తున్నదే రైటే. ద్వారం వారు చూడు, ఎన్నేసి గంటలు వేక బిగిని రోజు ఫిడేల్ సాధన చేస్తున్నారు. ఫిడేలను కలిగించడానికి ఆయన వేళ్ళు ఎలా తపన పడుతున్నాయోను అన్నాడు. నాన్న ఉన్నా లేకపోయినా నారాయణ బాబు వచ్చి నాన్న గది తాళం తీయి అనేవాడు. నాన్న టేబుల్ మించో సెల్ఫ్లోంచో తిరుగుడు బల్లలోంచో ఏదో ఓ పుస్తకాన్ని తీసుకుని నాన్న వచ్చేదాకా చదువుకుంటూ కూర్చునేవాడు. వాళ్ళు తెగ పుస్తకాలు చదివేవారు. చదివిన విషయాల గురించి గట్టిగా మాట్లాడుకునేవారు. పుస్తకం చేతితో పట్టుకుని పార్కుకి శైలి వెళ్ళేవారు. చిన్నప్పుడు పెంగ్విన్ బొమ్మున్న పుస్తకాలు చాలా గొప్ప పుస్తకాలని నేను అనుకునేదాన్ని. నాన్న తిరుగుడు బల్లలోనూ పెంగ్విన్ బొమ్మున్న పుస్తకాలు చాలా ఉండేవి. మరి చదవడం, తర్కించడం, మానవ స్వభావ పరిశీలన, దేశ విదేశాల్లోని నానా రకాల సంగతుల చర్చ, వీటితో పాటు ప్రకృతి పరిశీలన chaso వ్యావృత్తి ఇదే. ఎస్ఎస్ మాస్టారు, రోణంకి, గురజాడప్పారావు గారి మనవడు ఓలేటి మల్లపరాజు వగైరాలతో కలిసి కొండల్లోకి షికారుకెళ్ళడం, కుమిలిఘాటికి రాత్రిపూట శైలికి వెళ్ళడం, ఊరవతలికి రోజు సాయంత్రం పూట తిరగడానికి వెళ్ళడం చాసోకి మామూలు. మేము పిల్లలు అప్పుడు అప్పుడు కొండల్లోకి కుమిలిఘాటికి వారితో కలిసి శైలి వెళ్ళేవాడు. చాసోది చాలా సునిశ్చితమైన దృష్టి. తన తీక్షణ తీక్షణమైన చూపు నుంచి ఏది తప్పించుకుపోదు. ప్రతి చిన్న డీటెయిల్ని తాను చూడడమే కాక పిల్లలు మాకు చెప్పేవాడు. తనలో రైటరు, టీచరు కలిసి ఉండడాన్ని మా కుతూహలాన్ని రెచ్చగొడుతూ మళ్ళీ మళ్ళీ తనని మేము ప్రశ్నలు అడిగేటట్టు చేసేవాడు. మేము ఎన్ని ప్రశ్నలు వేస్తే తనకు అంత ఆనందంగా ఉండేది. ఓపికగా ఉపమానాలతో సహా వివరించి బోధపరచడం తన అలవాటు. గేట్లో ఇసుకలో పిచ్చుకలు దూరి రెక్కలు విదిలించుకుంటూ గెంతే దృశ్యాన్ని చూపించి చూపించింది తనే. పిచ్చుకలు మృత్తికా స్నానాలు చేస్తున్నాయని చెప్పింది తనే. చీకట్లో కూర్చోవడం అంటే చాసుకి చాలా ఇష్టం. చీకటి చిరు మెరుగుల మధ్య కొబ్బరి చెట్ల నీడల్ని, అరటి చెట్ల నీడల్ని, దట్టమైన రంగులన్నీ గాలికి రంగులన్నీ గాలికి కదలాడే ఆ నీడల అందాన్ని చూస్తూ చుట్ట కాల్చుకోవడం అంటే మహా ఇష్టం. మధ్యరాత్రి అప్పుడు తన వీధి తలుపులు బార్లా తీసుకుని కూర్చోవడం, అమ్మ దెబ్బలాడడం మామూలు. ఏ దొంగ నా దొరుకుతాడు అన్నది ఆవిడ భయం. ఆయన తన ఆనందాన్ని వదులుకోలేడు, ఆవిడకి ఆ భయము పోదు. ఇద్దరూ ఇంత పెద్దవాళ్ళు అయిపోయినా రాత్రిపూట ఎప్పటికీ ఇదే తంతు. తొలి వెలుగుని, వందలాది పిట్టల సందడిని ప్రతిరోజు చూడడం అన్నా చాసోకి ఇష్టమే. ఈ విషయంలో అమ్మకి పేచీ లేదు. తెల్లారుజామున లేచి కాఫీ ఇచ్చి మరీ శైలికి వెళ్ళనిస్తుంది. నారాయణ బాబు గేయాల్ని కాపీ చేయడం, chaso కథ చెప్పగా రాసి పెట్టడం, వాడు మాట్లాడుకుంటుంటే అర్థం అయినా కాకపోయినా అక్కడే కూర్చోవడం, కాఫీలు అందించడం, నారాయణ బాబు కోసం బీడీ కట్ట, chaso కోసం చుట్టలు కిళ్ళి కొట్టుకెళ్ళి తెచ్చిపెట్టడం చిన్నప్పుడు నా పనులుగా ఉండేవి. నేను ఆ రోజుల్లోనే రుదుల జ్యోతి కవితల్ని కాపీ చేశాను. ఆ సమయంలో నేను కాపీ చేయకపోతే ఆ కాపీ నేను రాయకపోతే నారాయణ బాబు కవితలు అతనితో పాటు కాలగర్భంలో కలిసిపోయి ఉండేవి. రుద్రజ్యోతి పుస్తకం చూసినప్పుడల్లా నేను ఒకప్పుడు రాసి పెట్టేదాన్ని కదా అని చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. ఆ కాపీని రాయించింది చాసోవే. చాసో కథ చెప్పగా రాయడం ఓ గొప్ప అనుభవం. పెద్ద నేను రెండు కథలు రాసిన తర్వాత కథ రాయడం అంటే కొద్ది కొద్దిగా తెలుసుకున్న తర్వాత చాసో కథ చెప్తున్నప్పుడు తర్వాత వాక్యం ఏం చెప్తాడో అని ఊహించేదాన్ని. నేను అనుకున్నట్టు చెప్పాడా సంబరం వేసేది. నాకు తెలియని మలుపులోకి పట్టుకుపోయాడా, అయ్యో తన ఊహని పట్టుకోలేకపోయానా అని విచారం కలిగేది. చాసో మూడు రాందే కథ చెప్పడు, మూడు లేనిదే కథ రాయడు. రాయడం బ్రహ్మతరం కూడా కాదు. కథకేముంది, కథ తలుచుకున్నప్పుడు తాత పెళ్లి లాంటిది. మామూలుగా రాసే చిన్న కథకి చిరునాటకాలకి మూడు సంవత్సరం లేదని అన్న చిన్నాజీ కథలో వాక్యాలు ఒకానొక మూడులో చిన్నాజీ బాల్యానికి ఎక్కువ విలువ ఇవ్వడానికి కథకుల్ కథకుల్ని రచయితల్ని తక్కువ చేసి వెక్కిరించడానికి రాసినవే అని రాసినవే కానీ చాసో విషయంలో అవి నిజాలు కావు. చాసో రాసిన చాలా కథలే మూడు అవసరం లేకుండా రాసినవే అని కోకు తన విమర్శలో అభిప్రాయపడ్డారు. కానీ అది నిజం కాదు. ప్రజల్లో విప్లవ బీజాలు నాటడంలో సాహిత్యానికి గల పాత్రను చాసు కొట్టి పారేయను లేదు. అలాగే అయితే జీవితాన్ని తరిచి చూసేవాడు కాదు. ఇన్ని కథల తర్వాత రాసి ఉండేవాడు కాదు. చాసోకి కృత్రిమంగా బలవంతంగా రాసే అలవాట్లేదు. ఆలోచనల పక్వానికి వచ్చి ఓ రూపుదిద్దుకుని మెదడులో మగ్గి మగ్గి బయటికి రావడానికి అన్ని విధాలా సన్నద్ధమైతే తప్ప కాగితం మీద కథ అక్షర రూపం దాల్చదు. చాసో ఒక్కో కథ కోసం సంవత్సరాలకి సంవత్సరాలు మదన పడతాడు. మదించగా మదించగా బయటికి వచ్చిన అమృత రూపమే అక్షరాకృతిలోని అతి చిన్న కథ. అందుకే చాసో కథ చాసోనే రాయాలి, ఇతరులు రాయలేరు. చాసో సోసోగా ఏ కథ రాయడు, అనుకరణకి లొంగడు అన్న మాటలు నిజమయ్యాయి. చాసో కథలు కొత్త రచయితలకి అధ్యయనం అవసరమని, ఎవరి సొంత మార్గం వారు అన్వేషించుకోవాలని చెప్పక చెప్పారు.